హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆగకుండా ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంటే ఆ సౌండ్కి కళ్ళు తెరిచి ఫోన్ తీసుకుని హలో అన్నాడు శ్యామ్. అటువైపు నుంచి విక్రాంత్ అన్న మాటకి మత్తు వదిలి దెబ్బకి లేచి కూర్చున్నాడు విక్రాంత్. రే ఇడియట్ అని ఫోన్ తీయడానికి ఇంతసేపు ఏంట్రా అంటూ గట్టిగా కసిరాడు. అది సారీరా, నేను ఇంకా బెడ్ మీదే ఉన్నాను అని చెప్పాడు శ్యామ్. ఆ మాట విని వాట్, నువ్వు కూడా లేవలేదా అన్నాడు విక్రాంత్. నేను కూడా అంటే నువ్వు అని అన్నాడు శ్యామ్ అనుమానంగా. నేను ఇప్పుడే లేచాను అని చెప్పాడు విక్రాంత్. అసలు మనం రాత్రి తాగింది ఏ బ్రాండ్ రా అంత మెత్తెక్కింది అన్నాడు శ్యామ్. అవన్నీ తర్వాత కానీ నైట్ నువ్వే కదా నన్ను డ్రాప్ చేసింది అని అడిగాడు విక్రాంత్. నేనా? లేదురా, నన్నే మా నాన్న తీసుకొచ్చారు అన్నాడు శ్యామ్. ఆ మాట వినగానే విక్రాంత్ ఆశ్చర్యపోతూ అంటే నైట్ నువ్వు నన్ను డ్రాప్ చేయలేదా అన్నాడు. లేదురా అని, మరి నిన్ను ఎవరు డ్రాప్ చేశారో నీకు తెలియదా అన్నాడు. అవునరా, మార్నింగ్ నేను లేచేసరికి ఇంట్లో ఉన్నాను, పైగా గ్రానీ నా మీద కోపంగా ఉంది, అన్నిటికన్నా ముఖ్యంగా మీ వదిన ఏడ్చిందిరా అన్నాడు బాధగా. విక్రాంత్ మాట విన్న శ్యామ్ వాట్ అంటూ బెడ్ పై నుండి లేచి అంటే మనకు తెలియకుండా నైట్ ఏదో జరిగిందిరా అన్నాడు. నిజమేరా, నాకు అలానే అనిపిస్తుంది, కానీ ఏం జరిగిందో ఎంత గుర్తు తెచ్చుకుందామని ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. డ్రింక్ చేసిన తర్వాత అసలు ఏమైంది మనకి, ఎప్పుడూ ఇలా లేదుగా అన్నాడు. అవును, నాకు తెలిసి మనం తాగిన డ్రింక్లో ఏదో కలిసింది, నాకు ముందే అనుమానం వచ్చింది, ఇప్పుడు అదే నిజమైంది. అయితే ఆ వెయిటర్ పైన నాకు వచ్చిన డౌట్ నిజమే, ఇదంతా ఎవరు చేశారో వాడికి బాగా తెలుసు, వెళ్ళి నాలుగు పీకితే వాడే నిజం కక్కుతాడు అని నేను వెళ్ళి ఆ పనిలో ఉంటాను. అయినా నువ్వెందుకురా అంత టెన్షన్ పడి ఆలోచించడం, మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయి, నీకు ఈజీగా నిన్ను ఎవరు డ్రాప్ చేశారో తెలిసిపోతుందిగా అన్నాడు శ్యామ్. ఎస్ చా, నేను టెన్షన్లో ఆ విషయమే మర్చిపోయాను, ఇప్పుడే చెక్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఫుటేజ్ చెక్ చేస్తాడు. అందులో అనామిక తనని తీసుకురావడం కనిపించగానే అతని కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. ఆ తర్వాత సుధ తనని కన్నీళ్లతో లోపలికి తీసుకురావడం చూసి అతని మీద అతనికి కోపం వస్తూ ఉంటుంది. ఫోన్ బెడ్ పైకి విసిరికొట్టి, ఛా, నేను అసలు అంతగా స్పృహలో లేకుండా ఎలా ఉన్నాను, అయినా నేను తన దగ్గరికి ఎలా వెళ్ళాను, ఇప్పుడు అర్థమైంది గ్రాని ఎందుకు కోపంగా ఉందో, సుధ ఎందుకు ఏడ్చిందో, అయినా అసలు ఏమనుకుంటుంది ఆ అనామిక, ఎంత ధైర్యం ఉంటే నన్నే తాకుతుంది అని అనుకోగానే ఈ మాటలు నేను ఇంతకుముందు ఎవరితోనో అన్నానే అని అనుకుంటూ సోఫాలో కూర్చుని తల పట్టుకుంటాడు.
అలా ఆలోచించగా తనకు మెల్లిగా కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఎవరో ఒక ఆమె తనని పబ్లో నుంచి తీసుకురావడం, ఆ తర్వాత తనని కార్లో కూర్చోబెట్టడం, అప్పుడే ఆమెతో నన్ను తాకొద్దు అని చెప్పడం అన్నీ మెల్లిమెల్లిగా గుర్తొచ్చాయి. అవన్నీ గుర్తు రాగానే అతని కళ్ళు కోపంగా మారిపోతాయి. అనామిక అని అనుకుంటూ కోపంగా పిడికిలు బిగించి, ఎప్పటికప్పుడు నిన్ను వదిలేసి చాలా తప్పు చేస్తున్నాను. లేదు, ఈసారి నేను క్షమించే ప్రసక్తే లేదు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నైట్ మేము తాగే డ్రింక్లో ఏదో కలిపి మమ్మల్ని స్పృహ లేకుండా చేసి నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి నా భార్యని ఏడిపిస్తావా? నువ్వు చేసిన తప్పుకి తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. ఆహా లేదు, నేను నీకు శిక్ష పడేలా చేస్తాను అని అనుకుని కోపంగా బయటికి వచ్చి వెళ్తుంటే పక్క గదిలో మాటలు వినిపించి ఎవరా అని చూస్తాడు. డోర్ తీసి చూసి షాక్ అవుతాడు విక్రాంత్. ఇక అక్కడ శ్యామ్ లేచి ఫ్రెష్ అయ్యి వెంటనే వాళ్ళు నైట్ వెళ్ళిన పబ్కి వెళ్తాడు. కానీ అక్కడ పగలు క్లోజ్ అన్న బోర్డు చూసి ఛ అనుకుంటూ వెనక్కి తిరిగి వచ్చేలోపు అక్కడ తనకు తెలిసిన తన ఫ్రెండ్ కనిపిస్తాడు. అతను శ్యామ్ని చూడగానే రే శ్యామ్ అనుకుంటూ దగ్గరికి వచ్చి విష్ చేస్తాడు. శ్యామ్ కూడా హే నువ్వా, ఏంట్రా ఇక్కడ, ఎన్ని రోజులైంది నేను చూసి అంటూ కాసేపు మాట్లాడిన తర్వాత అవును నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు తన ఫ్రెండ్. ఏం లేదురా, చిన్న పని ఉండి ఇలా వచ్చాను అని చెప్తాడు శ్యామ్. హో అవునా అన్నాడు అతని ఫ్రెండ్. మరి నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు శ్యామ్ అతన్ని. అదా, ఈ పబ్బు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళని కలవడానికి వచ్చాను అని చెప్పాడు. ఆ మాట వినగానే శ్యామ్కి ఒక ఆలోచన వచ్చి, రే ఏమి అనుకోకపోతే నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగాడు. అయ్యో చెప్పరా, నువ్వు అడగడం నేను చేయకపోవడమా అన్నాడు అతను. నేను అడిగేది నువ్వు చేసేదేరా అని తన పరిస్థితిని వివరించాడు శ్యామ్. అది విన్న అతని ఫ్రెండ్, అవునా సరే నాతో పాటురా, నేను వాళ్ళతో మాట్లాడతాను అని శ్యామ్ని తీసుకుని పబ్లోనికి వెళ్తాడు. మరి శ్యామ్ ఈ ప్రయత్నం ఫలిస్తుందో లేదో చూద్దాం. ఇక ఇంట్లో సుధా తొందరగా టిఫిన్ రెడీ చేసి విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతను ఇంకా రాకపోవడంతో పిలవడానికి వెళ్తుంటే సరిగ్గా ఫోన్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసి మాట్లాడింది. హలో, మీరు బన్నీ మదరేనా మాట్లాడేది అని అడిగారు అటువైపు నుంచి. ఆ ఫోన్ చేసింది ఎవరబ్బా అనుకుంటూ, హా అవునండి, ఏమైంది, ఎందుకు ఫోన్ చేశారు, మా బన్నీ బాగానే ఉన్నాడుగా అని అడిగింది సుధా కంగారుగా. అయ్యో మేడం, మీరు కంగారు పడకండి, బన్నీ సేఫ్గానే ఉన్నాడు అంది ఆమె ఫోన్లో. ఆ మాట వినగానే ఊపిరి పీల్చుకుని, మరి ఎందుకండి ఫోన్ చేశారు అని అడిగింది సుధా. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కదా, మీకు తెలుసో లేదో అని చెప్తామని చేశాను అంది. ఓ అందుకోసమా, తెలుసండి, మా బన్నీ చెప్పాడు అంది సుధా. ఓకే మేడం, మరొక గంటలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది, తొందరగా రండి అని చెప్పి ఆమె ఫోన్ పెట్టేసింది. సుధా కూడా ఫోన్ పెట్టేసి ఆయన వచ్చేసరికి లేట్ అయ్యేలా ఉంది, ఈలోపు నేను రెడీ అయ్యి వస్తాను అని అనుకుని తన రూమ్కి వెళ్ళింది.
ఇక విక్రాంత్ పక్కనే ఉన్న గది తలుపులు తెరిచి చూసి షాక్ అయ్యాడు. నారాయణ తన భార్య ఫోటో పట్టుకుని మాట్లాడుతూ ఏడుస్తున్నాడు. విక్రాంత్ ఆయన చూసి ఏమైందోనని కంగారుగా వెళ్ళి వెనుక నుండి ఆయన భుజంపై చేయి వేసి మామయ్య గారు అని పిలిచాడు. ఆ పిలుపు విని నారాయణ వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచాడు. ఏమైంది మామయ్య, ఎందుకు ఇలా అని అడిగాడు విక్రాంత్. ఆయన ఏం చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతుంటే, ఏంటి మామయ్య నాకు చెప్పరా అన్నాడు విక్రాంత్. ఎందుకు బాబు, చెప్తే మాత్రం నా కూతురు జీవితం ఏమైనా మారుతుందా? లేదు కదా, ఇంకెందుకు మీకు చెప్పడం అన్నాడు నారాయణ. వెళ్తున్న ఆయన చేయి పట్టుకుని ఏమైంది మామయ్య అలా మాట్లాడుతున్నారు, సుధా ఇప్పుడు బాగానే ఉందిగా అన్నాడు విక్రాంత్. బాగుందా? బాగుండడం అంటే ఏంటి బాబు? కడుపు నిండా తిని కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇదే నా మీ దృష్టిలో బాగుండడము? కాదు బాబు, ఇవేమీ కాదు. మనసు నిండా సంతోషం ఉంటే పూరి గుడిసెలో గంజి నీళ్లు తాగైనా ఆనందంగా ఉండొచ్చు. అయినా అసలు తప్పంతా నాది. నా జీవితంలో వచ్చిన మార్పులకు, నా చేతకానితనానికి నా పిల్లలను బాధ్యతలు చేశాను. వాళ్ళకి చాలా అన్యాయం చేశాను. అందుకేనేమో అప్పుడు చేసిన తప్పులకు ఇప్పుడు నా కూతుర్ని చూసి ఇదిగో ఇలా ఏడుస్తున్నాను అన్నాడు నారాయణ. మామయ్య ప్లీజ్ అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడిగాడు విక్రాంత్. అసలు మీరు రాత్రి ఎవరితో ఇంటికి వచ్చారో తెలుసా అని అడిగాడు నారాయణ. అది మావయ్య అని తడబడుతుంటే, మీరు చేసిన పనికి నా కూతురు ఎంత ఏడ్చిందో మీకు తెలియదు బాబు. అసలు అయినా ఇవన్నీ కాదు, మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పండి అన్నాడు నారాయణ. అడగండి మావయ్య అన్నాడు విక్రాంత్. మీరు ఇప్పటికీ మీ మొదటి భార్యను ప్రేమిస్తున్నారా అని అడిగాడు నారాయణ. మావయ్య మీకు ఎలా చెప్పాలి, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ చాలాసేపు మాట్లాడాడు విక్రాంత్. విక్రాంత్ ఏం చెప్పాడో మీకు ముందు ముందు తెలుస్తుంది. అదంతా విన్న నారాయణ, నన్ను క్షమించండి బాబు, మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ చేతులు జోడించబోతుంటే విక్రాంత్ ఆ చేతుల్ని పట్టుకొని, నన్ను దీవించవలసిన చేతులతో ఇలా చేయొద్దు మావయ్య అని, మీరు ఇంకా ఎలాంటి దిగులు పెట్టుకోరు కదా అని అడిగాడు. ఆయన కళ్ళు తుడుచుకుంటూ, లేదు బాబు, నేను నా కూతురు జీవితం గురించి ఇక ఎలాంటి దిగులు పెట్టుకోను అని అన్నారు. సరే మావయ్య, ఇక నేను వెళ్తాను అని తన గదిలోకి వచ్చి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయడానికి వెళ్ళాడు. అప్పటికి సుధ కూడా రెడీ అయ్యి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర భానుమతి సుధ ఒకరికొకరు సైగలు చేసుకోవడం చూసిన విక్రాంత్, గ్రానీ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. అవునరా అని ఆవిడ మీటింగ్ విషయం చెప్పింది. ఓ దానికే ఇంత హడావిడి చేస్తున్నారు, సరే వెళ్తాము అన్నాడు విక్రాంత్ సింపుల్గా. చెప్తే ఎంత గొడవ చేస్తాడో ఏమంటాడో అని భయపడితే విక్రాంత్ వెంటనే ఓకే చెప్పడంతో భానుమతి సుధ ఇద్దరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. సుధ ఆ ఆశ్చర్యంలో ఉండగానే విక్రాంత్ తన చేతిని పట్టుకుని లాగి అతని పక్కన కూర్చోబెట్టుకుని తిను అని తింటున్న టిఫిన్ పెట్టాడు సుధకి. ఈసారి సుధకి షాక్ తగిలింది. అలానే నోరు తెరుచుకుని చూస్తున్న సుధను చూసి, నోర్ముయ్, ఏదైనా దూరిపోగలవు, ముందు టిఫిన్ చెయ్యి అన్నాడు విక్రాంత్. దెబ్బకి నోట్లో ఉన్న టిఫిన్ గబగబా నమిలి మింగేసి తను మరొక ప్లేట్లో టిఫిన్ పెట్టుకుంటుంటే చెయ్యి అడ్డుపెట్టి మళ్ళీ తనే పెట్టాడు సుధకి. తను నోరు తెరవకుండా చూస్తూ ఉంటే తిను, ఎంతసేపు చూస్తావు, చెయ్యి నొప్పి పుడుతుంది అన్నాడు విక్రాంత్. ఇంకేం మాట్లాడకుండా తినేసింది సుధ. వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకని భానుమతి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అలా విక్రాంత్ తను తింటూనే సుధకి కూడా పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్దామా అని అడిగాడు. షాక్ నుంచి ఇంకా తేరుకొని సుధ ఎక్కడికి అంది. మర్చిపోయావా, మీటింగ్కి వెళ్ళాలి కదా అన్నాడు నెత్తి మీద మొట్టికాయ వేస్తూ. దాంతో నాలుక కరుచుకుని అవును కదా మర్చిపోయానండి అంది సుధ. సరే పద అని సుధా భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని గ్రానీ మేము వెళ్ళొస్తామని చెప్పి ఆమెను కారు దగ్గరికి తీసుకెళ్ళి డోర్ ఓపెన్ చేసి కూర్చోమన్నాడు. సుధా విక్రాంత్ చేసే పనులకి షాక్లో ఉండి అతను ఏం చెప్తే అదే చేస్తుంది. ఆమెను కూర్చోబెట్టి తను కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే సుందరి భానుమతి దగ్గరికి వచ్చి, చూసారమ్మా బాబుగారు సుధమ్మని ఎలా చూసుకుంటున్నారు, మీరు ఇప్పటికైనా మీ భయం వదిలేయండి, తొందరలోనే మన ఇంట్లో ఉయ్యాల కడతామంది. అవునే, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, పద పద ఈరోజు వంట నేనే చేస్తాను అని ఆవిడ వెళ్తుంటే, అయ్యో మీకెందుకమ్మా నేను చేస్తానంటూ సుందరి ఆమె వెనకాలే వెళ్ళింది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.